తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
15వ తేదీ సోమవారము పంచాంగము మరియు దినఫలాల వివరణ. ఈరోజు సోమవారం అవటం వల్ల శివానుగ్రహం అందరికీ కలగాలని నవశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవబుద్గరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమఃశివాయ. దివి 15వ తేదీ సోమవారము. ఈ రోజున పంచాంగ వివరణ. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి నవమి మధ్యాహ్నం 3:01 దాకా ఉంది. స్వాతి నక్షత్రము రాత్రి 10:11 వరకు స్వాతి నక్షత్రం ఉన్నది. అమృత గడియలు మధ్యాహ్నం 12:30 నుంచి 2:10 వరకు అమృత గడియలు ఉన్నవి. వర్జము తెల్లవారుజామున 4:11 ప్రారంభమవుతుంది. మర్నాడు ఉదయం 5:35 వరకు వర్జం ఉన్నది. దుర్ముహూర్తము 12:32 నుంచి 1:20 వరకు దుర్ముహూర్తం ఉంది. పునర్దుర్ముహూర్తము 3:09 నుంచి 4:05 వరకు పునర్దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు రాహుకాలము ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు రాహుకాలము. యమగండము ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు యమగండ కాలం ఉన్నది. గుళిక కాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు గుళిక కాలం ఉన్నది. ఈరోజు విశేషముగా సోమవారం అవటం వల్ల శివుడికి అర్చన అభిషేకం చేసుకోవటము, లింగాష్టకము, బిల్వాష్టకము పారాయణ చేయటము, శివాష్టకం పారాయణ చేయటం ద్వారా శివానుగ్రహం కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు పాటించి దైవానుగ్రహాన్ని పొందకోరుచున్నాము. మరి ఈ రోజున ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మేషరాశి.
మేషరాశికి కుజుడు అధిపతి, వారాధిపతి చంద్రుడు కాబట్టి అనుకూలంగా ఉంటాడు. ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పనులవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి విశేషముగా షష్టమంలో కేతు సంచారము, సప్తమంలో చంద్ర సంచారం, ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. అంటే రాహువు జన్మ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. మిగతా గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల వీళ్ళు ఈ రోజున ఉమామహేశ్వర స్తుతి పారాయణ చేయడం వల్ల వ్యాపార అనుకూలత కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి చంద్రుడు స్నేహితుడు కాబట్టి వీళ్ళకు కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున జన్మంలో గురుడు నాడు, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధ శుక్రుడు, పంచమంలో కేతువు, షష్టమంలో చంద్రుడు, ఏకాదశంలో రాహువు, ద్వాదశంలో కుజ సంచారం జరుగుతుంది. వీళ్ళకు కుజుడు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఈ రోజున విశ్వనాథాష్టకం పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విశేషముగా ఈ విశ్వనాథాష్టకాన్ని పారాయణ చేసి శివుడికి అభిషేకం చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు అవడం వల్ల బుధుడికి చంద్రుడు శత్రువు కాబట్టి కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జన్మ రవి, భాగ్యంలో బుధ శుక్రులు, అర్ధాష్టమ కేతువు, పంచమంలో చంద్ర సంచారం జరుగుతోంది. అలాగే మిథున రాశికి విశేషంగా అష్టమంలో రాహు సంచారం జరుగుతోంది. అష్టమ శని, నవమంలో శని సంచారము, కేంద్రంలో రాహు సంచారం అనుకూలంగా ఉన్నాయి. ఏకాదశంలో కుజ సంచారం, వ్యయంలో గురుడు పడ్డాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంటుంది. వీరు శివ కవచం పారాయణ చేయటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శివుడికి శివాష్టోత్తరంతో అర్చనా పూజ చేయటము, తెల్ల నువ్వులతో తెల్లని బియ్యముతో కలిపి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, వారాధిపతి చంద్రుడు అవడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కర్కాటక రాశికి అర్ధాష్టమం చంద్రుడు ఉన్నాడు, అయినప్పటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వారాధిపతి కాబట్టి. అష్టమంలో శని సంచారం, అలాగే నవమంలో రాహు సంచారము, దశమంలో కుజ సంచారము, ఏకాదశంలో గురుడు బలంగా ఉన్నాడు. వ్యయంలో విశేషముగా ఈ యొక్క బుధ శుక్ర సంచారం జరుగుతుంది. అందువల్ల ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఈ రోజున శివ స్తోత్ర రత్నావళి పారాయణ చేయటము, శివాష్టకం చదవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈశ్వరుడికి ఈ రోజున బిల్వదళాలు సమర్పించడం ద్వారా, బిల్వాష్టకం పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి అధిపతి రవి ఈ వారాధిపతికి అనుకూలం కాబట్టి ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సింహరాశికి. భాగ్యంలో కేతు సంచారం, తృతీయంలో చంద్ర సంచారం, అలాగే సప్తమ విశేషముగా సప్తమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారం ప్రతికూలంగా ఉంది. అలాగే నవమంలో కుజుడు, దశమంలో గురుడు, ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నారు. వీళ్ళు అష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ రోజున అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విశేషముగా కుంకుమ నీరుతో ఎర్రని పుష్పాలతో అభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. జన్మంలో రాహు, అష్టమంలో కుజుడు, షష్ఠ సప్తమ స్థానాల్లో శని రాహువులు, నవమంలో గురుడు, దశమంలో రవి, ఏకాదశంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. ఈ రోజున కన్యారాశి అధిపతి బుధుడు అవడం వల్ల కొంచెం అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. వీళ్ళు దూర్వాయుగ్మ జలంతో స్వామికి అభిషేకం చేయటము, అలాగే దూర్వాయుగ్మంతో అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి.
తులారాశి అధిపతి శుక్రుడు, అష్టమంలో గురుడు ఉన్నాడు. అలాగే అష్టమంలో గురుడు ఉన్నాడు. అలాగే నవమంలో రవి సంచారము, దశమంలో బుధ శుక్ర సంచారము, వ్యయంలో కేతు సంచారం జరుగుతుంది. అందువల్ల మిగతా గ్రహ అనుకూలత ఉండడం వల్ల వీళ్ళు విశేషముగా దారిద్ర్య దహన శివస్తోత్ర పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శివుడికి విశేషముగా తెల్లని పుష్పాలతో అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి. పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, అష్టమ రవి ఇబ్బందులుగా ఉన్నాయి. అర్ధాష్టమ శని, అష్టమ రాహు వల్ల ఇబ్బంది ఉంది కాబట్టి వీళ్ళు విశేషముగా చంద్రమౌళి అష్టకం చదవటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎర్రని పుష్పాలతో, ఎర్రని అక్షతలతో స్వామికి అర్చన చేయడం ద్వారా శివానుగ్రహం కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి అధిపతి గురుడికి చంద్రుడు మిత్రుడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఏకాదశంలో కేతు సంచారము, భాగ్యస్థానంలో బుధ శుక్ర సంచారము, అష్టమ స్థానం కూడా అనుకూలంగా ఉంది. పంచమంలో కుజుడు, షష్టమంలో గురుడు, సప్తమ రవి సంచారం జరుగుతుంది. అష్టమంలో బుధ శుక్రుడు ఉన్నప్పటికీ కూడా అనుకూలతగానే ఉంటుంది. వీళ్ళకి విశేషముగా ఈ ధనురాశి వారు శివతాండవ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా, శివతాండవాన్ని వినటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున వీళ్ళు పసుపు పూలతోటి స్వామికి అర్చన చేయటము, పసుపు అక్షతలతో అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి అధిపతి శని భాగ్యంలో ఉండడము, అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళు మిగతా గ్రహాలను అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మకర రాశి వారికి దారిద్ర్య దహన శివస్తోత్ర పారాయణ చేయటం ద్వారా కుజ అనుకూలత కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు నీలం పుష్పాలతో స్వామికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశికి జన్మంలో శని సంచారము, అర్ధాష్టమ గురుడు, అష్టమ కేతువు ఇబ్బందిగా ఉన్నారు. అందువల్ల వీళ్ళు విశేషముగా అష్టమ కేతువు, అర్ధాష్టమ గురుడు, జన్మ శని వల్ల విశేషమైనటువంటి మహాదేవ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈశ్వరుడికి నీల పుష్పాలతో అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి జన్మరాహు వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగ్యంలో కుజ సంచారము, తృతీయంలో గురుడు, అర్ధాష్టమ రవి వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. పంచమంలో బుధ శుక్రులు, సప్తమంలో కేతు సంచారము, అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. గురుచంద్రుల అనుకూలత కాబట్టి వారాధిపతి ఈరోజు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా బిల్వాష్టక పారాయణ చేయటము, అలాగే లింగాష్టక పారాయణ చేయటం ద్వారా శివుడికి విశేషముగా పసుపు పుష్పాలతో అర్చన చేయటము అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున 12 రాసుల వారు ఈశ్వరుడికి ఏ రకంగా అర్చన పూజ చేయాలి, ఈశ్వర ఆరాధన చేయడం ద్వారా ఎలాంటి ఐశ్వర్యం కలుగుతుందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అందరూ కూడా నేను చెప్పినట్టుగా ఆ నియమాలు పాటిస్తూ ఆ యొక్క శివార్చన చేయడం ద్వారా శివానుగ్రహంతో సకల శుభాలు చేకూరాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. మీకు ఎలాంటి సందేహాలున్నా సరే స్క్రీన్పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. జాతక సమస్యలు, వాస్తు సమస్యలు, వివాహ సంతాన సమస్యలు మరియు నరఘోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, విద్యా సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం కోసం నా నంబర్ కాల్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు తగిన పరిహారం చెప్పడం జరుగుతుంది. శుభం భూయాత్. నమస్కారం.